వైద్యుడు శుద్ధి చేయని విషం పుచ్చుకుంటే ఉపద్రవాన్ని తీసుకొస్తుంది. ఈశ్వరానుగ్రహం ఉన్నవాడికి విషం జీర్ణం అవుతుంది. ఈశ్వరానుగ్రహం లేని వాడికి విషం పెట్టినా ఎదురొచ్చి వీడి బాధకి కారణమై కూర్చుంటుంది. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడు మరింత బాధపడడం మొదలుపెట్టాడు. కాబట్టి భీముని యొక్క బలం దినదిన ప్రవర్ధమానం అవుతోంది. ఆయన రోజు రోజుకి బలవంతుడు అవుతున్నాడు. ఇన్ని జరుగుతున్నాయంటే మరి రోజు గడుస్తోంది కదండి, రోజు గడుస్తున్న కొద్దీ పెద్దవాడు అవుతున్నాడు, పెద్దవాడు అవుతున్న కొద్దీ బలవంతుడు అవుతున్నాడు. ధర్మరాజు గారిని కన్నెత్తి చూడ్డానికి కూడా కుదరట్లేదు. అసలు విచిత్రం ఏంటంటే అక్కడ ధర్మరాజు గారు ఉండబట్టి భీముడికి బలం. ఇది పాండురాజు గారి యొక్క దృష్టి. ముందు ధర్మం ఉంటే వెనక అన్నీ రక్షింపబడతాయి. అందుకని ముందు ధర్మాన్ని పెట్టాడు, ఆ ధర్మం మాట వింటాడు, అందుకే భీముడికి ఉపద్రవం రాదు. కొంతకాలం అయింది, అర్జునుణ్ణి దిద్దేవాడు కూడా కావాలి కదూ. ఇప్పుడు ఆయన రావాలి. మహాభారతంలో సువర్ణాధ్యాయం. నాకైతే ఎంత సంతోషమో ద్రోణాచార్యుల వారు పుడుతున్నటువంటి ఘట్టం అంటే నా మటుకు నాకు పరమ పవిత్రం. నేను ఎన్ని మార్లు భారతం చదివినా ద్రోణాచార్యుల వారు పుడుతున్నటువంటి ఘట్టాన్ని చదివిన ఉత్తర క్షణంలో పుస్తకం అక్కడ పెట్టి వెంటనే ఒక నమస్కారం చేస్తాను. ద్రోణుడు ద్రోణుడే, మహానుభావుడు, ఆచార్య స్వరూపుడు. ద్రోణుడు లాంటి వ్యక్తి అపురూపం. దేవగురువు బృహస్పతి భూమండలం మీదకి దిగొచ్చాడు. అందుకే నేను మీకు ఒక రోజున మనవి చేశాను శంకరాచార్యుల వారి సౌందర్యలహరి శ్లోకంతో. మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు దేవతాంశాలన్నీ కదిలి వస్తున్నాయి. ఇప్పుడు అర్జునుణ్ణి తీర్చిదిద్దేవాడు కావాలి. ఆచార్యుడై కూర్చుని ఎక్కడలేని అస్త్ర సంపదని ఇవ్వాలి అర్జునుడికి. అర్జునుడికి కాదు, గురువుగారు ఒక్కరికి ఇవ్వడానికి రారు. గురుస్వరూపం ఎప్పుడూ కూడా అందరికీ ఒక్కటే చెప్తుంది తప్ప ఒకరిని పిలిచి చాటుకొకటి మిగిలిన వాళ్ళకొకటి అలా చెప్పరు గురువు. గురువు అందరినీ కలిపి కూర్చోపెట్టే చెప్పేస్తారు. కానీ అందులో ఒక్కడే మహాప్రజ్ఞావంతుడవుతాడు. ఎందుకో తెలుసా అండి, వాడికి గురువు గారి మీద ఉన్న గురి వాడు చేసే సాధన చేత వాడు రాటు తేలుతాడు. అర్జునుడు అటువంటి వాడు. కానీ భూమి మీద ఉన్నటువంటి సీతాఫలం గింజ, అది అద్భుతమైన విత్తనం, ఇంతంత పండు పండుతుంది. కానీ దానికి ఒక వాన చుక్క తగలాలి, తగిలితేనే అది చెట్టు. ఇప్పుడు రావాలి వాన చుక్క. అది సాక్షాత్ దేవగురువు బృహస్పతి పుట్టాలి. ఆయనే ద్రోణాచార్యుల వారిగా రావాలి. ఆయనే ద్రోణాచార్యుల వారిగా రావాలంటే అటువంటి మహానుభావుణ్ణి కొడుకుగా పొందగలిగినటువంటి గొప్ప బ్రాహ్మణుడికి ఒకడికి మనసు కదలాలి. ఆయన మనసైతే కదలచ్చు, కానీ ఆయన తేజస్సుని భరించగలిగిన క్షేత్రం ఉండద్దు.
శివవీర్యం స్ఖలనమైంది, ఏది పట్టుకోగలిగింది లోకంలో? ఏ భూతము పట్టలేకపోయింది, ఆఖరికి నీరు పట్టలేకపోయింది, ఎవ్వరూ పట్టుకోలేకపోయారు. ఆ తేజస్సు యొక్క శక్తిని భరించగలిగిన సుక్షేత్రము కాకపోతే ఆ తేజస్సు పాడైపోతుంది. ఆ తేజస్సు పాడైపోతే అది ఫలవంతము కాదు. అటువంటి క్షేత్రము లేదనుకోండి ఆ సమయానికంటే, అసలు బృహస్పతి యొక్క తేజస్సుని బిడ్డగా మార్చగలిగినటువంటి క్షేత్రమే లేదు. అటువంటి తేజస్సు ఆ తేజస్సు అంటే బృహస్పతిని ద్రోణుడుగా కనడానికి వీలైనట్టుగా తేజస్సు కదిలితే పట్టగలిగినటువంటి క్షేత్రము లేనంత మహాపురుషుడు ఆయన అయ్యుంటే, క్షేత్రమే లేకపోతే ఎలా ఇప్పుడు ఆ పిల్లాడు పుట్టడం? పరదేవతానుగ్రహం కలిగిందనుకోండి, ఎక్కడి నుంచి అయినా పుడతాడు, ఎలాగైనా పుడతాడు. అది అసాధారణమైన రీతిలో పుడతాడు. అసలు అమ్మ అని పిలవడానికి ఒక ఆడదాని స్పర్శ అవసరం లేకుండా పుడతాడు. ఇంతమందిని సృష్టించినటువంటి ఈశ్వరుడికి అలా ఒక ప్రాణిని సృష్టించడం అసంభవం అని మీరు అనుకోకూడదు. 5 భూతములను, పంచమహాభూతములను సృజించి ఈ లోకాన్నంతటినీ ఇంత నిర్వహణ చేస్తూ ఇన్ని కోట్ల జీవరాశుల మనసులలో ఉన్న భావాల్ని, మనసుతో చేసిన పాపపుణ్యములను కూడా వ్రాయగలిగినటువంటి గొప్పవాడికి క్షేత్రము లేకుండా ఒక మహాపురుష తేజమును సంతానంగా మార్చడం కష్టమా? ఈశ్వర శక్తిని నువ్వు ప్రశ్నించగలిగినటువంటి ధీరుడవా? అంత తెలివైన వాడివా నువ్వు? కుదరదు. కాబట్టి ఈశ్వరానుగ్రహం కలిగింది, ఎటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయములైనా సరే లోకంలో సంభవం అవుతాయంటే దానికి అదేంటంటే అది అలా జరుగుతుందా అని ప్రశ్నించేటటువంటి అవకాశమే ఉండదు. లోకంలో అనేకమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి విషయాలు జరుగుతున్నప్పుడు మనందరం ఇదేమిటంటే ఇది సృష్టికి విరుద్ధంగా ఉంది, ఇంత విచిత్రంగా ఉంది ఏమిటంటే అని మనం పేపర్లలో చదవట్లేదా? లేకపోతే విని ఆశ్చర్యపోవట్లేదా? నేను మీతో మనవి చేశాను మహాభారతం చెప్తున్నప్పుడే, ఒక తల్లికి ఒకానొకప్పుడు ఒక పాము పిల్ల పుట్టింది అని. ఆ పాము పిల్ల పుట్టి రోట్లో కన్నంలో పాలు పోస్తే పాలు తాగి పెరిగేది. ఆ పాము చనిపోయే రోజున తల్లిగారు ఎక్కడికో పెడితే ఆవిడకి కల్లోకి వచ్చి చెప్పింది, అమ్మా నేను వేడి పాలల్లో పడిపోయానమ్మా, చనిపోతున్నాను, నా పేరు పెట్టుకో అమ్మా వంశంలోనని. ఆ వంశంలో ఉన్న వాళ్ళందరికీ ఆ పేర్లు పెట్టారు. సంభవం కాలా? ఇది నేను కాదు చెప్పింది, సాక్షాత్ కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన నడిచే దేవుడైన పరమాచార్య పేర్లతో సహా ఉటంకించారు ఒకసారి.
సంభవమైంది. చచ్చిపోయిన పిల్లల్ని బతికించారు అనుగ్రహిస్తే మహాపురుషులు. శృంగగిరి పీఠాధిపతులు చంద్రశేఖర భారతీ స్వామి వారు లోపల అభిషేకం చేస్తున్నారు. పల్లెటూరు నుంచి ఒక తల్లి భర్త వద్దు వద్దు అన్న వినకుండా పిల్లాన్ని తీసుకుని వెళ్ళింది. వెళ్ళి విడిదిలో ఉంది, అభిషేకం ప్రారంభమవుతోంది గురునివాసులో. ఈ పిల్లాడు ఒక్కసారి గుడ్లు తేలేసేసి నల్లబడిపోయి కొయ్యి అయిపోయాడు. వాళ్ళందరూ అయ్యయ్యో మేము అభిషేకం చూడడానికి వచ్చాం, మేము వెళ్ళిపోతాము, ఎవరికైనా చెప్తానులే, వచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారని వెళ్ళిపోయారు. చీకటి పడిపోయింది, ఎవరు లేదా, ఆ పిల్లాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే తల్లి హడిలిపోయింది. అయ్య బాబా ఇంటికి వెడితే భర్త తిడతాడు, పిల్లవాడు చచ్చిపోయాడు, శృంగేరి వచ్చాను, ఇదేమి ప్రారంధం అని ఆ పిల్లాన్ని పెట్టుకుని ఏడుస్తోంది. ఏడుస్తుంటే ఎదురుగుండా చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క చిత్రపటం కనబడింది. ఆవిడ వెంటనే ఎదురుగుండా పీఠాధిపతులే ఉన్నారు అని నమ్మింది. ఆవిడ వెంటనే ఆయన వంక చూసి ఏడిచింది, భర్త వద్దు అంటుంటే వచ్చాను, ఇంత ఉపద్రవం వచ్చింది, మహానుభావా నన్ను రక్షించండి, కొడుకుని బతికించండి అంది. ఆవిడ ఇటు వచ్చి చూసేటప్పటికి ఆ పిల్లాడి చిరునవ్వులు నవ్వుతూ ఉన్నాడు. ఆవిడ ఆ పిల్లాడిని ఎత్తుకుని పరిగెత్తుకుంటూ గురునివాసుకెళ్ళింది. వెళ్ళేటప్పటికీ చంద్రశేఖర భారతి అభిషేకాన్ని పూర్తి చేసేసి లోపలికి వెళ్ళిపోతున్నారు గురునివాసులోకి. వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నారు, ఇంకా ఆయన తలుపులోకి వెళ్ళిపోతారు, ఈవిడ తలుపులోకి వచ్చింది గురునివాసులోకి. ఆయన ఒక అడుగు లోపలికి పెట్టిన వారు మళ్ళీ ఒక అడుగు వెనక్కేసి ఈవిడ వంక చూసి, ఏమి నీ బిడ్డ సంతోషంగా ఉన్నాడా, నీకు సంతోషమేనా, ఇంకెప్పుడు భర్త మాట కాదని ఏది చేయకు, శుభం భూయాస్తం లోపలికి వెళ్ళిపోయారు. ఎలా తెలిసింది? ఒక భారతదేశంలో భారతదేశానికి గొప్పతనం అంటూ ఉన్నది భోగముల వలన ఐశ్వర్యముల వలన కాదు, ఈ దేశంలో పుట్టిన మహాపురుషుల వలన, ఇక్కడ ఉన్న తీర్థముల వలన, ఇక్కడ వెలిసిన దేవతల వలన, ఇక్కడ ఉన్న పీఠముల వలన, ఈ భూమికున్న గొప్పతనం వల్ల వచ్చింది తప్ప ఐశ్వర్యానికి సంపత్తికి ఈ దేశానికి పేరు కాదు. అసలు సంపద తృణీకరించి పక్కన పెట్టడం, ఎంతైనా దానం చేయడమే ఈ దేశంలో తెలుసు తప్ప దాచుకుని అనుభవించడం, వావివరసలు లేకుండా కామోపభోగ జీవితం గడపడం ఈ జాతికి తెలియని విషయం. అటువంటి భరత జాతిలో పుట్టినందుకు, ఈశ్వరుడికి పుట్టించినందుకు ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి. ఇంత గొప్ప దేశంలో ఇటువంటి క్షేత్రంలో ఈశ్వరా నాకు జన్మనిచ్చేవాని. కాబట్టి పరమేశ్వరుడు తలుచుకుంటే ఒక స్త్రీని నిమిత్తం చేస్తాడు, నిమిత్తం చేసి బిడ్డను పుట్టించగలడంతే. కాబట్టి గౌతమ మహాముని అనబడేటటువంటి ఒక మహామునికి శరద్వంతుడు అని ఒక కుమారుడు. ఆ పిల్లవాడు ఆ గౌతమ మహామునికి శరద్వంతుడు పుట్టినప్పుడు ఆయనతో పాటుగా బాణసమూహం పుట్టింది. అంటే అసలు ఆయనకి ఎంత ఆ ధనుర్వేదం మీద ప్రీతో చూడండి. ఈ పుట్టిన పిల్లాడు బ్రాహ్మణుడై పుట్టాడు, వేదాలు చదువుకోలేదు, మానేసి ధనుర్వేదాన్ని చదువుకుని ధనుర్వేదాన్ని సంపాదించాడు. ధనుర్వేదం గురించి మీరు విన్నారో లేదో, ధనుర్వేదం చాలా గొప్పగా ఉంటుంది. ఆ ధనుర్వేదంలో ధనస్సు ఎలా పట్టుకోవాలో, వింటినారిని ఎలా కట్టాలో, ఈ భుజాన్ని ఎంత పైకెత్తాలో, బాణాలు ఎక్కడ కట్టుకోవాలో, ఎలా తీయాలో, వింటినారికి ఎలా పెట్టాలో, ఏ వేళ్లతో పట్టుకోవాలో, ధనస్సు నిలబడితే ఎలా ఉండాలో, లేకపోతే దాన్ని పట్టుకుని పైకెత్తితే ఎలా ఉండాలో, అర్ధచంద్రాకారంగా తిప్పి బాణాలు వేస్తే ఎలా వెయ్యాలో, అస్త్రప్రయోగం చేస్తే ఎలా వెయ్యాలో, ఏనుగు మీద కూర్చుంటే ఎన్ని గుర్రాలు అనుగమించాలో, ఎన్ని గుర్రాలతో ఏనుగు మీద ఉన్నవాణ్ణి రక్షించాలో, కత్తి కట్టుకున్నప్పుడు వరని ఎలా కట్టుకోవాలో, ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో కత్తిని ఎలా లాగచ్చో దగ్గర నుంచి ధనుర్వేదంలో స్పృశించినటువంటి విషయాలు ఉంటాయి. అందుకే ధనుర్వేదం ఎక్కువగా క్షత్రియులకు ఉపదేశం చేస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే బ్రాహ్మణుడు వేదమునందు అనురక్తి కలిగి ఉంటాడు, కానీ ధనుర్వేదాన్ని నేర్చుకున్నా అనుష్ఠించడు, క్షత్రియులకి నేర్పుతాడు. ఈ పిల్లవాడికి పుట్టుకతోనే ఈ శరద్వంతుడికి ధనుర్వేదమనందు అపారమైన ప్రీతి. ఆయన ధనుర్వేదాన్నంతటినీ పొందాడు. అంటే జీర్ణమైపోయింది ఆయనకి, దధీచి మహర్షి ఎముకల్లోకి బ్రహ్మజ్ఞానం జీర్ణమైపోయినట్టు. ఇప్పుడు ఆయన ఆ స్థితిని పొంది అంతకన్నా ఇంకా పై స్థితిని పొందుతాను అని చెప్పి తపస్సు చేస్తున్నాడు. ఇంద్రుడికి భయం వేసింది, అయ్య బాబోయ్ ఇంకా గొప్పవాడైతే. ఇంద్రుడు అదో చమత్కారం, ఇంద్రుడు పైకి అలా కనపడినట్టు ఉంటాడు, కానీ అవతల వాళ్ళ గౌరవాన్ని గొప్పతనాన్ని ఉద్దీపింప చేస్తుంటాడు. లొంగితే పాడవుతాడు, లొంగకపోతే ఇంకా గొప్పవాడవుతాడు. కాబట్టి ఇప్పుడు ఇంద్రుడు జలపద అనబడేటటువంటి ఒక స్త్రీని పంపించాడు, ఈయన లొంగుతాడేమో చూద్దామని. ఈ జలపద అనేటటువంటి స్త్రీ వచ్చినప్పుడు ఒక మహాత్ముడు జన్మించాలి అని నేను మీతో మనవి చేశాను కదండి. ఈయన అక్కడ ఉన్నటువంటి శరద్వంతుడు ఆమె వంక చూశాడు. ఆశ్చర్యకరంగా ఆయన మనస్సు కదిలి కామోద్రేకం కలిగింది ఆ జలపద అన్న స్త్రీని చూసినప్పుడు. అది పరదేవత యొక్క అనుగ్రహం. ఒక మహాపురుష జననం జరగడానికి ఇంతటి మహాతేజస్వి, ఇంతటి గొప్ప స్థితిని పొందిన వాడికి మనసు కదలడం ఏమిటి అంటే ఒక మహాత్ముడు పుట్టాలి. కురుక్షేత్రంలో ఒక గొప్ప పాత్ర పోషించగలిగినటువంటి వాడు రావాలి. రావాలంటే పరదేవత వెనక ఇన్ని కదలికలు కదుపుతోంది. ఆయన చూడడం ఏమిటి, ఆయన మనసు కామమోహితమైంది. కామమోహితం అవడం ఏమిటి, ఆయన వీర్యము స్ఖలనమైంది. స్ఖలనం అవడం ఏమిటి, ఆయనకి చికాకు వచ్చింది. ఏమిటిది, నాకు ఈ స్త్రీని చూడగానే మనసు వికలమైంది ఏమిటని ఆయన స్ఖలనమైన వీర్యము వెళ్ళి ఒక రెల్లుగడ్డు మీద పడింది. ఆయన తాను కట్టుకున్నటువంటి జింక చర్మాన్ని, చేత్తో పట్టుకున్న ధనుర్బాణాలని అక్కడ పారేసి వెళ్ళిపోయాడు. దూరం వెళ్ళిపోయాడు, స్నానం చేశాడు, వెళ్ళిపోయాడు.
కొంతకాలం అయింది. అది ఈశ్వరుడు రక్షించాలి ఇప్పుడు, ఎందుకని అందులోంచి మహాతేజోవంతుడు రావాలి. ఆ రెల్లు గడ్డి మీద పడినప్పుడు ఆ వీర్యము రెండు భాగముల కింద పడింది. కొంతకాలం అయిన తర్వాత అది ఒక ఆడపిల్ల ఒక మగపిల్లవాడిగా మారింది. మారి ఆ పిల్లలిద్దరూ ఏడుస్తున్నారు. అటుగా శంతన మహారాజు గారు వేటకెడుతున్నాడు. వేటకెడుతున్నప్పుడు భటులు కొంతమంది వేట కుక్కల్ని వాటిని తీసుకుని ఎడుతూ ఉంటారు. ఒక భటుడు ఈ పిల్లని పిల్లాన్ని చూశాడు. చూసి శంతన మహారాజు గారి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, ఇక్కడ పిల్ల పిల్లాడు ఉన్నారు, పక్కన ధనుర్బాణాలున్నాయి, పైగా జింక చర్మం ఉంది, కాబట్టి వీళ్ళు గొప్ప క్షాత్రం ఎరిగినటువంటి వారని నేను అనుకుంటున్నాను అన్నాడు. కృపతో, వాళ్ళెవరో తెలియకపోయినా అత్యంత కృపాళువై తీసుకొచ్చి శంతన మహారాజు గారు ఈ ఆడపిల్లని ఈ మగపిల్లవాణ్ణి పెంచి పెద్ద చేశాడు. శంతన మహారాజు గారి యొక్క కృపచేత పెరిగిన ఆడపిల్ల కనుక ఆ అమ్మాయికి కృపి అని పేరు. ఆయన కృపతో పెరిగిన వాడు కాబట్టి కృపాచార్యుల వారు అని పేరు. కృపాచార్యుడు, కృపి వీళ్ళిద్దరూ శరద్వంతుని యొక్క బిడ్డలు. ఈ కృపాచార్యుల వారు ధనుర్వేదమనందు గొప్ప స్థితిని పొందాడు. ఈయన ఈ పాండవులకి మొట్టమొదట గురుత్వం వహించి విలువిద్య నేర్పడం మొదలుపెట్టాడు. అదిగో అందుకొచ్చింది ఆ అంశాలందుకొచ్చాయి. ఆచార్యుడు కావాలి, గురువు కావాలి పిల్లలకి. ఆయన నేర్పుతున్నాడు. చిత్రం ఏమిటో తెలుసా అండి, మహాభారతంలో చాలా పాత్రలు, 100కి 99 పాత్రలు కురుక్షేత్ర యుద్ధం తర్వాత పడిపోతాయి. పడిపోగా మిగిలిన పాత్రలు వెళ్ళిపోయాయి. స్వర్గారోహణ పర్వంలో పాండవులు కూడా వెళ్ళిపోయారు. కానీ ఒక్క కృపాచార్యుల వారి పాత్ర మాత్రం కౌరవుల వైపుండి యుద్ధం చేసింది. అశ్వత్థామ యొక్క ఉద్ధతి ఎందు అశ్వత్థామతో కలిసి ఉంది. కానీ అశ్వత్థామ నుంచి విడివడి ధర్మరాజుని చేరాడు ఆయన. ధర్మరాజు గారిని చేరి ఎంత ధర్మరాజు గారు నమ్మాడంటే, తాను స్వర్గారోహణ పర్వంలో వెళ్ళిపోతూ చిన్న పిల్లవాడైనటువంటి పరీక్షిత్ మహారాజు గారికి గురువుగా కృపాచార్యుల వారిని విడిచిపెట్టాడు. పరీక్షిత్తుకి కూడా విద్య నేర్పినవాడు కృపాచార్యుల వారే. అక్కడ పాండవుల దగ్గర మొదలుపెట్టినటువంటి ఆచార్యకత్వం పరీక్షిత్తు వరకు ఆచార్యకత్వం నిర్వహించినటువంటి మహానుభావుడు కృపాచార్యుడు. అటువంటి వాడు జన్మించాడు. ఈ కృపి ఆడపిల్ల జన్మించింది. ఈ శంతన మహారాజు గారు తీసుకెళ్లి పెంచుతున్న సమయంలో ఈ శరద్వంతుడు వచ్చి అన్నాడు, ఈ పిల్లవాడు నా కుమారుడే మహానుభావ, కాబట్టి నాకొక్కసారి ఆ పిల్లవాడిని అప్పజెప్తే, నేను పుట్టినప్పుడు ధనుర్బాణాలు పుట్టాయి, నేను పుట్టినప్పుడు అపారమైన అనురక్తిని పెంచుకున్నాను ధనుర్వేదం మీద, ఎంతో నేర్చుకున్నాను, అదంతా నా కొడుక్కి నేర్చుకుంటానన్నాడు. తండ్రి చెప్పిన విద్య కన్నా గొప్ప విద్య లోకంలో ఇంకోటి ఉండదు. ఈ శరద్వంతుడు కృపాచార్యుడిని తీసుకెళ్లి వేదంబుల్ చదివించ భూసురులతో విఖ్యాతిగా ఆత్మ సంవేగింజేసే చతుర్విధంబగు ధనుర్వేదంబు నానాస్త్ర విద్యా దాక్షిణ్యముతోడదానకరపెన్ తద్విత్తముల్ సూచి సంవాదుల్గా సంవాదుల్ గాదనవ నందనుండు కృపు శరద్వంతుండు దంతాత్ముడై. ఆయన శరద్వంతుడి పిల్లవాణ్ణి తీసుకెళ్లి వేదాల్ని చెప్పకుండా ధనుర్వేదాన్నంతటినీ కూడా పిల్లవాడికి చెప్పి ధనుర్వేదంలో గొప్ప విద్యాపారంగతుణ్ణి చేశాడు. ఆ కృపాచార్యుల వారే ఈ పాండవులకి మొట్టమొదట విద్యాభ్యాసం ప్రారంభం చేశాడు. అసలు మహానుభావుడు రావాలి. ఎవరు? ద్రోణాచార్యుల వారు రావాలి. ముగ్గురు వస్తారు ఏకకాలంలో. ఒకరు కృపాచార్యుల వారు, ఒకరు ద్రోణాచార్యుల వారు, మూడవ వారు మహానుభావుడైనటువంటి ద్రుపదుడు. ముగ్గురు రావాలి. ఈ ముగ్గురు వచ్చిన తరువాతే మహాభారతం కథ చిక్కబడుతుంది బాగా. కాబట్టి భరద్వాజ మహాముని, ద్రోణుడు పుట్టడం అంటే మాటలు కాదు కదండి. ద్రోణాచార్యుడు ద్రోణాచార్యుడే, పాండవులు కౌరవులు, అసలు ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయో అన్ని దేశాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆయన దగ్గరికి వచ్చి చదువుకున్నారు. ఆయనకున్నటువంటి శిష్య సంపదని లెక్క పెట్టడం సాధ్యం కాదు. అంతమందికి విద్య నేర్పాడు మహానుభావుడు, విలువిద్య. అటువంటి ద్రోణుడు పుట్టాలి. ఎవరు? సాక్షాత్తుగా బృహస్పతి అంశలో రావాలి. ఆ భరద్వాజ మహాముని గంగాద్వారం దగ్గర హరిద్వార్లో ఒకానొకప్పుడు తపస్సు చేస్తూ గంగా స్నానం చేస్తున్నటువంటి ఘృతాచిని చూశాడు, అప్సరసని. అంతే, పుట్టాలి కదా మహానుభావుడు, క్షేత్రం భరించలేనంత గొప్ప తేజస్సు అది. కాబట్టి ఇప్పుడు ఆ భరద్వాజ మహర్షి యొక్క మనసు కదిలింది. ఆ భరద్వాజ స్నేహితుడు పాంచాల రాజు వృషతుడు అని ఒక ఆయన. భరద్వాజుడు అంటే ద్రోణాచార్యులు వారి తండ్రి. ఆయన స్నేహితుడు పాంచాల దేశాన్ని పరిపాలించేవాడు వృషతుడు. ఆయన ఒకప్పుడు అలాగే అరణ్యానికి వెళ్లి తపస్సు చేస్తున్నటువంటి సమయంలో ఆయనకి మేనక కనపడింది. ఆయన తేజస్సు స్ఖలనమైంది. ఆయన తెల్లబోయి, దేమిటి మేనక కనపడినంత మాత్రాన నా తేజస్సు స్ఖలనం అవడమా, ఎంత దోషం ఇది, నా మనసు ఎందు ఎప్పుడు ఇలా కదలదే అని కాలి చేత కప్పాడు తేజస్సుని. కాలి చేత కప్పితే పుట్టినవాడు కాబట్టి ద్రుపదుడు అయ్యాడు. ఆ తేజస్సులోంచి పుట్టాడు ఆ పిల్లాడు. వీళ్ళందరూ కారణజన్ములు. వీళ్ళని ఈ తేజస్సులు భరించగలిగిన క్షేత్రములు లేవు. కాబట్టి ఈశ్వరుడు వాళ్ళని అలాగే ఉత్పాదన చేసేశాడంతే. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధం నడిచి అధర్మం అంతా నశించిపోవాలంటే వీళ్ళు లేకుండా పాండవులకి అస్త్రబలం కలగదు. కలగాలంటే కృపాచార్యుడు రావాలంటే ద్రుపదుడు పుడితే తప్ప ఆ తరువాతి కాలంలో ద్రౌపదీదేవి రాదు. కాబట్టి ఈ ద్రుపదుడు పుట్టి తీరాలి. అందుకని వీళ్ల ముగ్గురిని ఒక్క కాలంలో సృజింపబడేటట్టు చేశాడు. కొంతకాలం అయింది. ఈ ద్రోణాచార్యుల వారు కృపాచార్యుల వారి చెల్లెలైనటువంటి కృపిని వివాహం చేసుకున్నాడు. ఈ ద్రోణాచార్యుల వారికి కృపికి కలిపి అశ్వత్థామ జన్మించాడు. అశ్వత్థామ కామక్రోధముల యొక్క కలయిక స్వరూపం.
ఆయన ఆ అశ్వత్థామ చాలా ఉగ్రమైన పనులు చేశాడు మహాభారతంలో చిట్ట చివర. అటువంటి వాడు పిల్లవాడు కలిగాడు. ఈ చంటి పిల్లవాడికి త్రాగించడానికి పాలు కూడా లేనటువంటి స్థితిలో ఉండేవాడు. ఈయన ద్రోణాచార్యుల వారికి కూడా ఎంతసేపు కృపాచార్యుల వారిలాగే ధనుర్వేదం అంటే మహా ఇష్టం. ఆయన ధనుర్వేదం నేర్చుకున్నారు. నేర్చుకుని అయ్యో పిల్లవాడు పుట్టాడు, ఈ పిల్లవాడికి గుక్కెడు పాలు కూడా లేవు, పరశురాముడు యజ్ఞం చేసి అందరికీ దానాలు చేస్తున్నట్ట బ్రాహ్మణులకి, వెళ్ళి నేను కూడా అక్కడ నిలబడితే వేదం చదువుకున్నవాడిని, ధనుర్వేదం వచ్చిన వాడిని కాబట్టి నాకు కూడా ఏమైనా దానం ఇస్తాడని చెప్పి ఆయన పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. ఆ పరశురాముడు ఈయన వంక చూసి అన్నాడు, కలధనమెల్ల ముందర జగన్నుత విప్రులకిచ్చి వార్ధిమేఖల నిఖిలోర్వియంతయును కశ్యపుడన్మునికిచ్చితిన్, శరంబులును శరీర శస్త్రములు బొల్పుగనున్నవి, వీనిలోన నీవలసిన వస్తువుల్ కొను ధ్రువంబుగ నిత్యద నీకు నావుడు. నా దగ్గర ఉండేటటువంటి భూమినంతటినీ కశ్యప ప్రజాపతికి ఇచ్చేశాను. 21 మార్లు క్షత్రియుల్ని సంహరించడం వల్ల భూమండలం అంతా నాదైపోయింది. నాదైపోతే ఈ భూమండలాన్నంతటినీ కశ్యప ప్రజాపతికి ఇచ్చాను. ఇచ్చేస్తేనే కశ్యప ప్రజాపతి అడిగారు, భూమి అంతా నాకు ఇచ్చావు కాబట్టి నువ్వు భూమి మీద నిలబడద్దు, వెళ్ళిపోమన్నారు. ఇప్పుడు కొత్తగా నిలబడ్డానికి భూమి కావలసింది. అప్పుడు ఆయన మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి, ఆ మహేంద్రగిరి మీద నిలబడి సముద్రం వంక చూసి సముద్రాన్ని అడిగాడు, నేను ఉండడానికి కొంత భూమి కావాలి, సముద్రమా నువ్వు వెనక్కి వెళ్ళు, నీలో ఉన్న భూమిని నేను తీసుకుంటానన్నాడు. అంటే ఆవిడంది, నేను ఎంత వెనక్కి వెళ్ళాలో నాకు తెలియదు, నీ కోపం సామాన్యమైంది కాదు, కాబట్టి నువ్వు బాణం విసురు, అది ఎక్కడ వరకు పడుతుందో అక్కడ వరకు వెనక్కి వెళ్ళిపోతానండి. కాబట్టి ఆయన ఎంతవరకు కోరుకున్నాడో అంతవరకు సముద్రం వెనక్కి విడితే వచ్చిన భూములు కాబట్టి అవి పరశురామ భూములు అంటారు వాటిని. అందుకే అక్కడొచ్చే కేరళ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం, అందులో ఉన్నటువంటి దివ్యక్షేత్రాలన్నీ పరశురామ క్షేత్రాలను పిలవడానికి కారణం అదే, అక్కడ ఆ భూమిలోంచి వచ్చాయి కాబట్టి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.